అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, అక్టోబర్ నెలలో చివరిగా మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
ఇందులో మనం అక్టోబర్ మాసంలో చూసుకున్నట్టయితే గ్రహాలన్నీ బాగానే ఉన్నాయి, రాసులన్నీ బాగానే ఉన్నాయి, అంతా పాజిటివ్ ఉంటుంది. ఇందాక మీ డౌట్ వచ్చింది, ఏంటి గురుగారు అన్ని రాసులు పాజిటివ్ చెప్తున్నారు, ఏంటి అసలు పరిస్థితి ఏంది, ఆ రాసులన్నీ గ్రహాలన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయా లేకపోతే రాసులకు అనుకూలంగా ఉన్నాయా అంటే రాసులకు అనుకూలంగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇందులో మొదలు మొదటగా చూస్తే ఏంటంటే పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి ఈ మూడు నక్షత్రాలు కూడా మనకి మీనరాశిలో రావడం జరుగుతుంది. మీనరాశి ప్రత్యేకత ఏంటంటే పన్నెండు ఇంట్లో శని ఉన్నాడు, అదే రకంగా మూడో ఇంట్లో గురువు ఉన్నాడు. అంటే ఫలితము మిశ్రమ ఫలితాలు ఎట్లా ఉంటాయంటే ఇటు వస్తుంది ఇటు పోతుంది అన్నట్టుగా స్టెబుల్గా నడుస్తుంది అనమాట. అందులో ముఖ్యంగా చూస్తే ఏంటంటే మీనరాశి వాళ్ళకి గొప్పగా చెప్పుకోదగినటువంటి విషయం ఏంటంటే అక్టోబర్ మాసంలో మంచి జరుగుతుంటాయి. ఏదైతే దసరా మూమెంట్లో మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా కొన్ని కొన్ని రాసులకి లైఫ్ టర్న్ అవుతుంది. ఈ లైఫ్ టర్న్ పాయింట్లో ఈ ఒక మీనరాశి కూడా ఉంటుంది. ఈ మీనరాశి కూడా లైఫ్ టర్న్ అనమాట. ఎప్పుడో ఏదో అనుకుంటారు అలా మర్చిపోయేదానికి ఈ దసరా మూమెంట్ టైంలో ఈ యొక్క అక్టోబర్ మాసంలో లైఫ్ టర్న్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అదృష్టం కూడా ఎలా ఉంటుంది అంటే వీళ్ళకి అనుకూలమైనటువంటి గ్రహాలు, వీళ్ళకి అనుకూలమైన దినాలు, వీళ్ళకి అనుకూలమైనటువంటి నక్షత్ర రాసులు, దశలు అన్నీ కూడాను ఈ యొక్క అక్టోబర్ మాసంలోనే మనం మీనరాశికి చూస్తాం అనమాట. చాలా బాగుంటుంది మీనరాశి పని అయితే చాలా బాగుంటుందండి. అందులోనూ గ్రహాలు కూడా వీళ్ళకి గురువు అనుకూలంగా ఉన్నాడు, బుధుడు అనుకూలంగా ఉన్నాడు, శని కూడా వీళ్ళకి అనుకూలంగా ఉన్నాడని చెప్పొచ్చు. కొంతమేర ఆ ఒడిదుడుకులు ఉన్నప్పటికి కూడాను నెట్టుకు రావచ్చు, వరద వచ్చినప్పుడు కొట్టుకు రావచ్చు. అంటే అలా మునిగిపోకుండా ఈత వచ్చినా రాకపోయినా ఏదో ఒడ్డుకైతే పడిపోతారు, ఎవరో ఎక్కడి నుంచో వచ్చేస్తారు, అలా ఒడ్డుకు తీసుకొచ్చేస్తారు అన్నమాట. సో మీనరాశి వాళ్ళకి బాగుందని మనము చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారు ఎటువంటి వ్యాపారాలు చేస్తే వీళ్ళకి బాగా కలిసి వస్తుందంటారు?
ఈ మీనరాశి వాళ్ళు అక్టోబర్ మాసంలో ఈ మత్స్యకారులు, ఈ పచ్చి వ్యాపారం, కూరగాయలు, వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అలానే ఫ్రూట్స్, అలానే ఈ చేపలు, రొయ్యలు ఇలా చేసే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకైతే అత్యద్భుతంగా ఉందని చెప్పొచ్చు. వీళ్ళకి కామన్గా కూడా ఇలాంటి వ్యాపారాలు బాగుంటాయి. అందులోనూ ఈ మీనరాశి వాళ్ళకి ఈ ప్రత్యేకంగా అక్టోబర్ మాసంలో ఇలాంటి వ్యాపారాలకి అత్యద్భుతంగా ఉందని మనం చెప్పొచ్చు. చూసుకుంటే వీళ్ళకి ఈ మాసం సంబంధించి కూడా ఇక పర్ఫ్యూమ్స్, ఈ పర్ఫ్యూమ్స్ లేడీస్ ఎంబోర్లకు సంబంధించినటువంటిది ఇలాంటి వాటికి కొంచెం చూసుకోవచ్చు అనమాట. కొంతమేర బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు.
అలాగే విద్యార్థులకు, ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుంది? ఆశాజనకమైన ఫలితాలు ఏమైనా ఉంటాయా?
మీనరాశి వాళ్ళకి విద్యార్థులకైతే ఒక మేర చెప్పాలంటే చాలా బాగుంది. అలానే వీళ్ళు విదేశీయానం చేసే వాళ్ళకైతే కొంతమేర తగ్గితే బెస్ట్. ఈ మాసం ఒకటే ఆగేసి వచ్చే మాసానికి ఏదైనా ప్రయత్నం చేసుకుంటే ఓకే. కానీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి ఏదైతే విద్యలు ఉన్నాయో వీటికి సంబంధించి అయితే కాలేజెస్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్ కావచ్చు, ఇక్కడ వరకు అయితే బాగున్నాయి. ఎగ్జామ్స్ పరంగా మార్కులు రావడం కావచ్చు అండి, ఇవన్నీ కూడా ఇక్కడైతే బాగున్నాయి. అలానే ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఈ మాసంలో వచ్చేటువంటి గ్రహాల అనుకూలత ఇంకా వీళ్ళకి వీళ్ళ మీదకి ఉండాలి అంటే గ్రహణాలు వస్తున్నాయి అన్నమాట.
మనకి సూర్యగ్రహణము చంద్రగ్రహణము వస్తున్నాయి. వీళ్ళు గనక ఈ మీనరాశి వాళ్ళు ఈ గ్రహాలకు అనుకూలంగా ఈ గ్రహణాలు అయిపోయిన తర్వాత దానాలు కనుక చేసినట్టయితే కనుక వీళ్ళకి మనం ముందుగా చెప్పుకున్నటువంటి అదృష్టాలు ఏవైతే ఉన్నాయో గ్రహరీత్యా కూడా అవి కూడా వీళ్ళ సొంతమయ్యేసి వీళ్ళకి తులదూగేటటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ ఒక చిన్న నెగిటివ్ అనేది వీళ్ళు దానాలు చేసుకుంటే ద్వారా ఆ ఒక గ్రహణానికి సంబంధించినటువంటి దానాలు కావచ్చు, పరిహారాలు కావచ్చు చేసుకుంటే వీళ్ళకి పొందేటువంటి అదృష్టం ఏదైతే ఉందో ఇది సంపూర్ణంగా వీళ్ళ మీదకి ఆ దృష్టిసారంగా పోయేసి సంపూర్ణంగా వీళ్ళ మీద ఆ ఒక అదృష్టం ఉంటుందని మనము గమనించుకోవడం జరుగుతుంది. అలానే ఎడ్యుకేషన్ పరంగా కూడా వీళ్ళకి అంతా బాగుంటుంది. విదేశీయానానికి అయితే మాత్రము వీసా ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి దాన్ని మనం చివరిలో పరిహారాలు కూడా మనం చెప్పుకుందాము. అత్యవసర పరిస్థితి వస్తే ఆ పరిహారాలు పాటిస్తే వీసాలు కూడా ముందుకెళ్ళేదానికి అదృష్టం ఉంటుంది.
వివాహ సంబంధ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉందా? అలాగే సంతానం లేని వారు బాధపడుతూ ఉంటారు, అలాంటి వారికి ఏమన్నా ఆశాజనకమైన ఫలితాలు ఉన్నాయంటారు?
కరెక్ట్గా మీరు అడిగిన క్వశ్చన్ బాగుంది. ఈ క్వశ్చన్కి ఏంటంటే మీనరాశి వాళ్ళకి సంతానం సంబంధించినటువంటిది అయితే ఈ మాసంలో ప్రయత్నం చేస్తుండడానికి చాలా అద్భుతంగా ఉందండి. ఈ పిల్లని పుట్టలేని వాళ్ళకి కానీ, హాస్పిటల్లో చూపించుకోవాలనుకున్న వాళ్ళకి కానీ, ఈ సంతాన సంబంధించినటువంటి మెడిసిన్కి కానివ్వండి, సంతానం సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అది ఈ అక్టోబర్ మాసంలో మీనరాశి వాళ్ళకి బాగా ఫలిస్తాయండి. ఎవరైనా చూయించుకునే వాళ్ళు చేసే వాళ్ళు ఉంటే కనుక దశమి ఏకాదశి రోజులు చూసుకొని కనుక వీళ్ళు హాస్పిటల్లో ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు అనేవి వీళ్ళకి సూచిస్తున్నాయండి అండి. అందులోని వీళ్ళకి ఆ అశ్విని నక్షత్రం వాళ్ళు కానీ, మఖా నక్షత్రం కానివ్వండి, చిత్తా నక్షత్రం కానివ్వండి, ఆ రోహిణి నక్షత్రమైనా పర్వాలేదు, ఆ లాస్ట్గా రోహిణి నక్షత్రం వాళ్ళు కానివ్వండి, ఈ నక్షత్రాలు ఉన్న టైంలో దశమి ఏకాదశి కానివ్వండి, లేకుంటే కనుక త్రయోదశి అయినా కూడా పర్వాలేదు. ఈ యొక్క నక్షత్రాలు ఈ యొక్క తిథులు ఉంటే కూడా ఆ రోజు కనుక వీళ్ళు పిల్లలకు సంబంధించిన దానికి చూపించుకునే దానికి కానివ్వండి, దానికి సంబంధించినటువంటిదిగా ప్రయత్నాలు కానివ్వండి చేస్తే కూడా వీళ్ళకి అత్యద్భుతమైన ఫలితాలు అనేది ఈ మాసంలో వీళ్ళకి కనిపిస్తున్నాయండి. పిల్లలకు సంబంధించి అయితే బాగుంది, వీళ్ళ అసలు ప్రయత్నాలు చేసుకోవచ్చు.
ఆరోగ్యపరంగా ఏమైనా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందంటారు ఈ రాశి వారికి?
ఖచ్చితంగా అండి, వీళ్ళకి ఆరోగ్యపరంగా లేదని చెప్పలేమండి. అన్ని రాసులతో పాటు పోల్చుకుంటే ఈ రాశి వాళ్ళకి ఈ మాసంలో కొంచెం ఆరోగ్య సమస్యలు ఉన్నాయనే చెప్పుకోవాలి. అదేంటంటే హార్ట్కు సంబంధించినటువంటిదిగా, తర్వాత ఈ లంగ్స్ లంగ్స్కి సంబంధించినటువంటిదిగా, తర్వాత టైరాయిడ్ ఉన్న వాళ్ళకి కానివ్వండి, తర్వాత ఈ ఒక ఒబిసిటీ ఉంటుంది కదా, ఈ లావుగా ఉన్న వాళ్ళకి ఒబిసిటీ ఉంటుంది, ఆస్తమా ఉంటుంది, ఇలాంటి వాళ్ళకి కొంతమేర ఇబ్బంది కలిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. వీళ్ళు కొంచెం జాగ్రత్త తీసుకోగలిగితే సరిపోతుందండి. కర్పూరం వాసన పీల్చుకోవడం కావచ్చు. సో తర్వాత అమృత అని చెప్పేసి అని మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. అమృత హస్త, అమృత హర, అమృత ఇవి మనకి మార్కెట్లో జామాయిల్ కానివ్వండి, ఇలాంటివి కూడా వీళ్ళు పీల్చుకోవడం ద్వారా అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కూడా వీళ్ళకి కొంతమేర మెలకువగా ఉండేటువంటి అదృష్టం ఉంటుంది. కాబట్టి పెద్దగా ఆలోచించాల్సిన అవసరమే లేదు. కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి ఇదైతే ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఇలాంటి వాళ్ళు మేజర్గా ఏం చేయాలంటే ఆయిల్ తగ్గించాలండి. ఆయిల్ తగ్గించేసి ఎక్కువగా మిరియాలు కానివ్వండి, ఎక్కువగా లవంగాలు కానివ్వండి, ఎక్కువగా మనకి ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు కానివ్వండి, వీళ్ళు ఎక్కువగా వాడటం ద్వారా నేను చెప్పేటువంటి ఈ మాసంలో వాళ్ళకు వచ్చేటువంటి గ్రహరీత్యా ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంతమేర తగ్గేటువంటి అదృష్టం కూడా వీళ్ళకి ఇవి తినడం వల్ల ఉంటుంది. తాలింపులు అవి వేసుకున్నా లేకపోతే వంటలు అవి ఎక్కువ వాడినా కూడా వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ అనేది రాదన్నట్టు అనమాట.
గృహయోగం కానీ, వాహన యోగం కానీ, అలాగే ఏదన్నా బంగారం కొనుక్కునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే భూ కబ్జాలకు గురైన ల్యాండ్స్ ఉంటాయి. అలాగే కోర్టు సమస్యల్లో చిక్కుకున్న వారు ఉంటారు. అటువంటి వారికి ఏమైనా ఉపశమనం కలిగించే లభించే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా మీనరాశి వాళ్ళకి అనుకోని అదృష్టం అంటే ఒకటి ఉంది. అది ఏంటంటే కోర్టులో ఉన్నటువంటి లావాదేవీలు, భూ కబ్జాలు ఇవి ఉన్నటువంటి వాటికి కోర్టులో విసలబాటు వస్తుంది. కోర్టులో ఉన్నటువంటి కేసెస్ ఏమైనా ఉంటే కూడా అవి విసలపాటు అయ్యేసి వీళ్ళ వైపు ఆ దేవుడు వీళ్ళ వైపు కృప ఉండటం వల్ల, ఆ దేవుడి యొక్క కృప వల్ల వీళ్ళకి ఆ కోర్టులో ఉన్నటువంటి లిటిగేషన్స్ కావచ్చు, ల్యాండ్కి సంబంధించినటువంటి కబ్జా భూములు కావచ్చు, అక్కడి నుంచి వీళ్ళు విసలపాటు తగిలేసి కొంతమేర వీళ్ళకి మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు ఈ మాసంలో.
ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వాళ్ళకి ఈ మాసం మొత్తం బాగానే ఉంటుంది. చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉంటే మనం చెప్పినటువంటి పరిహారాలు, తినేటువంటి ఆహార అలవాట్లు మార్చుకుంటే సరిపోతుంది. అలానే అలానే ఈ రాశి వాళ్ళకి మొత్తంగా చూసుకుంటే ఏంటంటే అత్యద్భుతంగా డబ్బులు రానియండి, అత్యద్భుత జాబు జాబు పరంగా కావచ్చు, అన్ని పరంగా కూడా ఈ రాశి వాళ్ళకి ఈ మాసంలో బాగలేదు అని చెప్పడానికి లేదండి. ప్రతి ఒక్కళ్ళు హెల్ప్ చేసే విధంగానే ఉంటుంది ఈ రాశి. అంటే మీనరాశిలో అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళకి వేరే రాశుల వాళ్ళు హెల్ప్ చేసే విధంగా కూడా ఉంటుంది. ఇంట్లో భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అత్యద్భుతంగా వీళ్ళకి కూడా హెల్ప్ చేస్తారు. మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో హెల్పింగ్ పొందుతారండి, అదొకటి ఉంటుంది. పిల్లల ద్వారా తెలియకుండా కూడా ఏదైనా గిఫ్ట్లు రావచ్చు, అలా కూడా కనిపిస్తుంది మీనరాశి వాళ్ళకి. అందుకని మీనరాశి వాళ్ళకి ప్రత్యేక ప్రత్యేకంగా దానాలు చేసి చేయకపోయినా కూడా ఆ ఒక గ్రహణ దోషానికి సంబంధించిన దానాలు చేసుకొని ఆ ఒక పరిహారం చేసుకుంటే కూడా అత్యద్భుతంగా వీళ్ళకైతే ముందుకి నడుస్తూ ఉంటుందండి. వీళ్ళు ఇంకోటి ఏంటంటే ఈ మాసం మధ్యలో వీళ్ళకి విదేశీయాన వీళ్ళకి మాసం మధ్యలో ప్రయాణాలు ఉంటాయండి. ఉంటేను అంటే ఇక్కడ వేరే ఊరికి వెళ్ళేటువంటి ఇది ఉంటుందండి, ప్రయాణ యోగం ఉంటుంది వీళ్ళకి. ఈ ప్రయాణాలు చేసేటప్పుడు వస్తువులు పోయేటువంటి అవకాశం ఉన్నది. ఈ వస్తువును కనుక కొంచెం గమనించుకొని ఉండేటైతే, అంటే మన వస్తువులు వేరే వాళ్ళకి అప్పగించకుండా మన వస్తువులు మనమే కనుక జాగ్రత్త చేసుకొని ఉండి జాగ్రత్తగా వెళ్ళి వస్తే అంతా బాగుంటుంది. మైండ్ మనసు నిగ్రహంగా పెట్టుకొని ప్రయాణం చేస్తే చాలా బాగుంటుందండి. అంతకుమించి వీళ్ళకి వేరే లోపాలు కానీ అంటే విలువైన వస్తువులు పోగొట్టుకునేటువంటిది ఉంది. అందువలన ప్రయాణాలు చేసేటప్పుడు కొంతమేర జాగ్రత్త పాటించేసి వీళ్ళు ప్రయాణాలు చేయడం ద్వారా మంచి ఫలితం పొందొచ్చు. అలానే వీళ్ళకి వీళ్ళకు ఉన్నదానికి ఇంకొంచెం మంచిగా ఫలితం పొందాలంటే ఆ దైవ అనుగ్రహం, దైవారాధన కూడా వీళ్ళకి ముఖ్యంగా కావాలి. కాబట్టి వీళ్ళు వచ్చేసి విష్ణు ఆలయానికి కానీ లేదా శివాలయానికి కానీ వీళ్ళు ఉంటే దక్షిణామూర్తి టెంపుల్కి వెళ్ళగలిగితే అత్యద్భుతం. ఇంక వీళ్ళకి చెప్పదగిన అవసరమే లేదు. కానీ వీళ్ళకి వాళ్ళకి దగ్గరలో దక్షిణామూర్తి టెంపుల్ దక్షిణామూర్తి టెంపుల్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందువలన శివాలయంలో అభిషేకము, విష్ణు ఆలయంలో పులిహోర ఏదైనా ఒక రోజున పులిహోర నైవేద్యంగా స్వామివారికి పెట్టడం ద్వారా చాలా మంచి ఫలితము వీళ్ళకి ఉంటుందని మనం చెప్పొచ్చండి. ఇది చేస్తూ కూడా వీళ్ళకి ఓం నమో గురుభ్యైన నమః, ఓం నమో గురుభ్యోయన నమః ఈ మంత్రాన్ని నూట పంతొమ్మిది సార్లు గనక వీళ్ళు ప్రతినిత్యము జపం చేయడం ద్వారా వీళ్ళకి మరింత చదువులో కావచ్చు, డబ్బులో కావచ్చు, వీళ్ళు అనుకున్నటువంటి పొజిషన్స్లో, స్థాయిలో, వ్యాపారాల్లో అన్నిట్లో కూడా ముందుకు వచ్చేటువంటి అదృష్టం అయితే వీళ్ళకి కనిపిస్తూ ఉంది. ఇది చేయలేనటువంటి పరిస్థితుల్లో కూడా ఇంకొక రెమెడీ కూడా నేను న్యూమరాలజీ ద్వారా ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ నెంబర్ ద్వారా కూడా ప్రతినిత్యము పఠించడం ద్వారా మంచి ఫలితాలు పొందినట్టు మనము చూస్తూ ఉన్నాము గత వీడియోస్లో కూడా మనము. అలానే ఈ నెంబర్ ఏంటంటే six five four three two five six five four three two five ఈ నెంబర్ని కనుక ఈ మీనరాశి వాళ్ళు ప్రతినిత్యం కూడా నూట పంతొమ్మిది సార్లు జపం చేసి ఆ ఈ మంత్రంతో ఆ మంచి ఫలితాలు పొందేదానికి ఆస్కారం ఉంది ఈ నెంబర్స్తో కూడా. ఇంకోటి, ఇంట్లో ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, ఇంట్లో ఏదన్నా నెగిటివ్స్ కానివ్వండి, ఇంట్లో ఏదన్నా పరిహారం కానివ్వండి, ఇంట్లో ఏదన్నా ఇద్దరి మధ్య సంకేత భావం కానీ లేకపోవడం వలన ఉంటే కనుక ఒక గ్లాసు వాటర్ మీనరాశి వాళ్ళు ఉంటే కనుక తీసుకొని ఈ ఒక నేను చెప్పిన నెంబర్ని కనుక నూట పంతొమ్మిది సార్లు జపం చేసిన తర్వాత ఈ నీటిని ఎవరికైనా ఇవ్వచ్చు, ఇంట్లో ఎవరైనా తాగొచ్చు. వాళ్ళకున్నటువంటి ప్రాబ్లమ్స్ కూడా పోయేదానికి ఆస్కారంగా ఈ మీనరాశి వాళ్ళ చేతిలో ఉంటుంది. కాబట్టి మీనరాశి వాళ్ళు కూడా సేవిస్తే కూడా వీళ్ళు అనుకున్నటువంటి స్థాయికి ఈ వాటర్ వీళ్ళకి పనిచేసి ముందుకు వెళ్ళేదానికి మంచి ఇది ఉంటుందండి. నరదిష్టి కానివ్వండి, నరఘోష కానివ్వండి, ఏదైనా సంకేత భావం కానివ్వండి, ఎక్కడైనా సరే చెడు ఉన్నట్లయితే కనుక ఈ వాటర్ సేవించడం ద్వారా, ఈ వాటర్ చల్లుకోవడం ద్వారా కూడా వీళ్ళకి మంచి ఫలితం అనేది ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఇది ఒక మీనరాశి వాళ్ళ ఒక గొప్ప విషయాలు.
అక్టోబర్ నెలలో meena rashi వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్తే.